Hello guys, welcome back to my channel. Present అయితే మనం అనంతపూర్లో ఉన్న రైతు బడి అగ్రి షోకి అయితే వెళ్తున్నాం గాయస్. మనతో పాటు తార్గేసి వస్తున్నాడు. హాయ్.
మనమైతే రైతు బడి అగ్రి షోకి అయితే రీచ్ అయిపోయాము. మనమైతే లోపలికి ఎంటాలి. హైవే పక్కనే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పక్కనే మనకైతే జరుగుతుంది. ఎంటర్ అయితేనే మనకైతే వాట్సాప్లో స్కాన్ చేయమని మనకైతే ఒక ఐడి కార్డ్ అయితే ఇస్తారు.
రైతులందరికీ నమస్కారం. మాది మ్, నమస్కారం సార్.
కొంచెం గట్టిగా గట్టిగా.
మాది కల్వకుర్తి ఎస్ఎన్కే తెలంగాణ సార్. మాది నాగర్కర్నూలు జిల్లా. మా దగ్గర రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్స్ దొరుకుతాయి. స్పెషల్లీ వచ్చేసి మా దగ్గర ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్. దీంట్లో నాలుగు రకాలు ఉంటాయి సార్. ఆటో రోలర్ అని ఒకటి, టూ ఇన్ వన్ స్ప్రేయర్ ఒకటి with boom rod, double auto roller అక్కడ చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి టూ ఇన్ వన్ సార్. మనం నేను చెప్తున్నది ఏదో చెప్తున్నానో టూ ఇన్ వన్. దీనికి వచ్చేసి మనము ఈజీ ఆఫ్ మెథడ్లో రైతులు స్ప్రే చేసుకోవడానికి ఒక టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఇది. ఇది దీంట్లో మనం ప్రొవైడ్ చేసే ప్రతి ఒక్క ఐటమ్ వెరీ జెన్యున్. ఈ స్టాండ్ పరంగా తీసుకున్నాను, ఫ్రేమ్ పరంగాను, ఇవన్నీ హైలీ స్టాండర్డ్ ఉంటుంది సార్. ఇవన్నీ
మీరు హై క్వాలిటీ యూజ్ చేస్తారా దీనిలో అన్నిటికీ?
సెవెన్ లేయర్ పైప్ ఉంటుంది సార్. ఇది మేము యూజ్ చేసే pipe P V C seven layer pipe. దీనికి మనము త్రీ హండ్రెడ్ మీటర్ ప్రొవైడ్ చేస్తున్నాము. Seven layer transplant white tank sir ఇది. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో మనము మందు రైతులు ఈజీగా చూసుకోవచ్చు. చాలామంది రైతులు చూసుకోకుండా అలాగే మందు కొట్టే నడిపి అయిపోయినంత వరకు చూసుకోకుండా ఈ పంపుల మీద భారం పడేసి పంపులు పగలగొట్టేసుకొని స్పేర్స్ దొరకక ఇబ్బంది పడే టైంలో మాకు థాట్ వచ్చింది ట్రాన్స్ప్లాంట్ తేవాలని ట్యాంకు. ఇది మనం సక్సెస్ చేసుకున్నాము. దీని ద్వారా చాలా వరకు పంపుల ప్రాబ్లమ్స్ అనేవి తక్కువైనాయి. మనము ఇచ్చే ఇది ఒక పంపు ఉంది సార్, తైవాన్ నటరాజ్ పంపు, ట్వెల్వ్ హెచ్పి పంపు ఇది. ఇది వచ్చేసి వన్ ఇయర్ వారంటీ. దీంతో పాటు ట్యాంక్ కూడా వన్ ఇయర్ వారంటీ సార్. ఇది with frame one year warranty. Highly based P T O system sir. ఇది పీటీఓ ద్వారా రన్ అవుతుంది. ఇది ఎలాంటి అదర్ పవర్ అవసరం లేదు. దీంతో పాటు మనకు ఆటో రోలర్ అనేది సార్. ఇది sir three hundred meter auto roller ఇస్తున్నాము పైపు. ఇది రైతులు ఎలాగైతే మనకు తీసుకొని ఈజీ ఆఫ్ వేలో తీసుకెళ్తారో చుట్టుకోవడానికి కూడా జస్ట్ ఇక్కడ పైడల్ ఇచ్చాం సార్ ఒకటి. ఈ పైడల్ తోటి ఆటోమేటిక్లీ అదే రన్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు దీని ఫంక్షనింగ్. జస్ట్ నేను పైడల్ పెట్టినాను, దీని మూమెంట్ చూడొచ్చు సార్. ఇది బ్యాక్ వచ్చేసి ఇక్కడ వైఫర్ సిస్టమ్ సార్. ఇది అన్ రోలర్ కమ్ వైఫర్ సిస్టమ్, అందుకే దీనిని టూ ఇన్ వన్ సిస్టమ్ అంటారు. దీంట్లో two three types of additional equipments కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు. అందులో ఇక్కడ సార్ ఇది బూమ్ రాడు. ఇది కింద పొడవాటి కాకుండా లో వేరుశనగ లైక్ శనగ ఇలాంటి తోటలకు ఇది ఇది పెట్టేసి థర్టీ ఫీట్ ఇది స్ప్రెడ్ అయ్యి ఎక్కువ వెడల్పుగా వస్తుంది. దీన్ని మనము వెడల్పుగా థర్టీ ఫీట్ చేసుకొని స్ప్రే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది సార్.
ఎన్ని మీటర్ వరకు స్ప్రే చేస్తుంది ఇది?
మీటర్ అంటే ఏం లేదు సార్, సాలు సాలుకు మీకు ఫీట్న్నర గ్యాప్ ఉంటుంది. నౌజల్స్ ఇచ్చాము, సాలు సాలుకి ఫీట్న్నర గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో మనము థర్టీ ఫీట్స్ ఇది స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మా ఎస్ఎన్కే నుంచి ఇది ఒక స్పెషల్ డిజైన్ సార్. ఇది
మీరు సర్వీస్ ఏమైనా వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నారు కదా, మీరు వన్ ఇయర్ లోపల ఇన్ కేస్ దీని మిషన్కి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే రైతుల దగ్గరికి మీరు సర్వీస్ మ్యాన్స్ ఏమైనా పంపిస్తారా, లేకపోతే కాంటాక్ట్ మీరు సర్వీసింగ్ ఎట్లా ఉంటుంది మీది కంపెనీది?
అవును, మా యొక్క సర్వీసింగ్ సార్ జెన్యున్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అమ్మే ప్రతి ఒక్క ఈక్విప్మెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పేడ్స్ మా దగ్గర బల్క్లో ఉంటుంది.
ఓకే ఓకే.
అలాంటి కస్టమర్స్ ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరము లేదు. ఫస్ట్ భయం కస్టమర్స్కి అదే ఉంటుంది. మా ఏరియా ఇక్కడ సార్ వాళ్ళది, ఎక్కడో కంపెనీ వాళ్ళది, మాకు ఇది కొత్తది కాబట్టి భయపడతారు చాలా వరకు కస్టమర్స్. తీసుకొని ఏమన్నా చెడిపోతే మనం నెత్తిన కొట్టుకునే పరిస్థితి ఎందుకు అని భయపడతారు. అలాంటి భయం రైతులకు అసలు అవసరం లేదు. మనం ఇచ్చే ప్రతి ఒక్క ప్రోడక్ట్కి హండ్రెడ్ పర్సెంట్ మేము సర్వీస్ వాల్యుబుల్. ఒక్కసారి అంటే మనం ప్రతి ఒక్కటి వస్తాము, చూపిస్తాము, వెళ్తాం సార్. నెక్స్ట్ టైంకి మాత్రం ఏదైనా సరే చేయాలనుకుంటే రైతే చేసుకోవాలి. అలాంటి వీడియోస్ మనం ప్రతి ఒక్కటి రైతులకు షేర్ చేస్తాం. దాన్ని బట్టి సొంతంగా వాళ్ళు డెవలప్ చేసుకుంటారు సార్. పంపును ఏ విధంగా రన్ చేసుకుంటే ఏ విధంగా మనకు సర్వీస్ ఇస్తుంది అదొక థాట్స్ మనం కలిగించి ఆ వీడియోస్ సెండ్ చేస్తాము. అవి చూసి కస్టమర్ సాటిస్ఫై అయ్యి దాని తర్వాతనే వాళ్ళు మన దగ్గరకు వచ్చి కొని ఇంకో నలుగురిని తీసుకొస్తాం. మన చిన్నగా ఉన్న సంస్థను ఈరోజు పెద్దగా చేసినాం. ఈ రైతుల మధ్య సాధ్యమైంది సార్ ఇది. ఇలాంటి అందరు ప్రతి ఒక్క రైతులు మా దగ్గరికి రావాలి. మా యొక్క కంపెనీ నమ్మకం సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం. అందుకే ఆ లోగోలో కూడా మాది కనిపిస్తుంది, S N K and C O, the trust of legacy. నమ్మకమే మా యొక్క బిజినెస్ని, రైతుల సేవను ముందుకు తీసుకెళ్తున్నాం సార్ ఇది. మీకు ఇంకా మరిన్ని సమాచారాల కోసం మేము double nine double six three one six three one nine six nine మా నంబర్ సార్ ఇది. మీరు ప్రతిసారి మేము మీ సేవలో ఉంటాము. ఎప్పుడైనా మీరు కాల్ చేసి మరిన్ని వివరాలు సేకరించగలరు సార్.
ఇప్పుడు రైతు ఇక్కడ అనంతపూర్ సరౌండింగ్స్లో కొన్నారనుకో, ఇప్పుడు రైతుకి వన్ ఇయర్ లోపల ఏమైనా కంప్లైంట్ వస్తే ఇక్కడ అనంతపూర్లో ఎవరన్నా మీ కంపెనీ వాళ్ళు సర్వీస్ చేసేకి ఉంటారా?
సబ్ డీలర్స్ అలా ఎవరైనా ఉన్నారని మీరు అడుగుతున్నారు.
సార్.
లేదు సార్, సబ్ డీలర్స్ మనం ఎవరికి ఇవ్వలేదు. ఈ ప్రొడక్ట్స్ వచ్చేసి ఈ రైతుబడి ద్వారా మనం పెట్టినాము. వాళ్ళకే కొత్త ఉంది సార్ ఇది. వాళ్ళే ఇదేంది అని మనకు అడిగి మరీ తెలుసుకుంటున్నారు. ఈ కాస్ట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ మనం ఇస్తున్నాం సార్ ఇది. ఈ రైతులకు కొత్త ప్రోడక్ట్ సార్ ఇది. వాళ్ళు ఇక్కడ చూడలేదు, జస్ట్ యూట్యూబ్లో వాళ్ళు ఒక నాలుగైదు రైతుల దగ్గర ఈ ప్రోడక్ట్ ఉంది. మనం ఇది ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ సబ్ డీలర్ అంటూ ఏం లేదు సార్. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా బిఫోరే మనము సార్ దీనికి సంబంధించినవి కొన్ని పార్ట్స్ ఉంటాయి, లైక్ ట్విస్టర్ అనేది ఒకటి, దీనికి వచ్చేసి జాయింటర్స్ పైపులు వలిగినప్పుడు ఇవి, ఆ పంపులో వచ్చేసి వాచర్స్ సార్. ఇవన్నీ ఇవన్నీ మనమే అడిషనల్గా వాళ్ళకు కొన్ని ప్రొవైడ్ చేస్తాము.
అంటే మీరు ఎక్స్ట్రా ప్రొవైడ్ చేసినప్పుడు మీరు అది ప్రాబ్లం వచ్చినప్పుడు రైతుతో మీరు కమ్యూనికేషన్ చెప్పి ఆన్లైన్ గైడెన్స్ చేస్తే వాళ్ళు వేసుకోగలరా?
మా కంపెనీలో సర్వీస్ టీమ్ సపరేట్ ఉంది సార్. వాళ్ళు వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మా టెక్నికల్స్ వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళకు వివరంగా క్లియర్ అర్థమయ్యేటట్టు చేస్తారు సార్. సార్ ఇలా చేయండి, ఇలా చేయండి. ఒక్కసారికి మనం ప్రతిసారి వాళ్ళు పదే పదే ఫోన్ చేసినాను మనం చెప్తాం ప్రతిసారి. మాకు అలాంటి ఇబ్బంది ఏం లేదు సార్. కస్టమర్ యొక్క సర్వీసే మనకు ఇంపార్టెంట్. మన వాళ్ళ నమ్మకమే మనల్ని ముందలు తీసుకెళ్తుంది కాబట్టి వాళ్ళే మనకు మెయిన్. ప్రతి ఒక్కటి మనం చెప్తాం సార్ వాళ్ళకు.
ఇప్పుడు రైతులు ఆర్డర్ చేసినప్పుడు మీరు డెలివరీ ఎలా
Delivery with transport sir. మనము నియర్ బై మన దగ్గర క్రాంతి ట్రాన్స్పోర్ట్, నవత, విఆర్ఎల్, టీసీఐ ఇలాంటి ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి. దాంతోపాటు safe side with fully wrap packing తోటి ఎలాంటి డ్యామేజ్ లేకుండా మనం పంపిస్తాం sir.
Okay, thank you.
Thank you sir.
Hello sir, we are from Pure Nutri. యాక్చువల్గా మా బిజినెస్ వచ్చేసి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని డీహైడ్రేట్ చేయడం త్రూ మిషనరీ. సో మనది మిషనరీ సేల్స్ ఉంటుంది, ప్లస్ ప్రోడక్ట్స్ కూడా సేల్ ఉంటుంది. సో ఇది సపోటా అండి, డ్రై చేసిన తర్వాత. ఇది వచ్చేసి బీట్రూట్, ఇది క్యారెట్ అండి, అన్నీ డ్రై అయిపోయిన తర్వాత. ఇది జామ. ఇవన్నీ మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవాలనుకుంటే, అంటే ఒకవేళ స్టోర్ చేసుకొని చేసుకోవాలనుకుంటే వ్యాస్టీస్ నార్మల్ సైజులోకి వచ్చేస్తాయి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో వేస్తే ఇవి మళ్ళీ రీహైడ్రేట్ అయిపోతాయి, మళ్ళీ వాటర్లోకి వచ్చేస్తాయి. ఈ machinery starts with ten kgs నుంచి స్టార్ట్ అవుతాయి డొమెస్టిక్, అండ్ కమర్షియల్ అయితే మీకు టూ ఫిఫ్టీ కేజీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి ఇక్కడే లోకల్లోనే అవైలబిలిటీ ఉంది, వచ్చి కావాల్సింటే సైట్ విజిట్ చేసుకోవచ్చు.
అనంతపూర్లో ఎక్కడ?
అనంతపూర్లోనే మన Akkampalli village, Razak function hall ఆపోజిట్లో, భారత్ పెట్రోల్ బంక్ పక్కన సందులో మీరు వచ్చి అక్కడికి వచ్చి ఫోన్ చేయొచ్చు, లేదంటే మా ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేయొచ్చు, మేము లొకేషన్ షేర్ చేస్తాము.
okay. మీరు ఆన్లైన్లో రైతులు డి- ఆ, మామూలుగా స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ మనకు కస్టమర్స్ ఆర్డర్ చేసి మీరు డైరెక్ట్ ఆన్లైన్లో పంపించేస్తారా, లేకపోతే స్టోర్కే రావాల్సి?
స్టోర్ ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టోర్కే ఉంది. మనకి బల్క్ ఉంటే మనం డోర్ డెలివరీ చేస్తాము.
మినిమం బల్క్ అంటే ఎంత ఆర్డర్ చేయాలి?
వన్ కేజీ చేసినా పర్లేదు, వన్ కేజీ చేసినా we delivery.
వన్ కేజీ. మనకు ప్రైజెస్ ఎలా ఉన్నాయో ఒకసారి చెప్తారా?
ప్రైజెస్ వచ్చేసి ఆల్మోస్ట్ యావరేజ్గా three hundred to four hundred మధ్యలోనే ఉంటాయి అన్నీ.
మనకు ఈ ఫ్రూట్స్ అన్నీ మనకు ఎన్ని ఎన్ని డేస్ అయినా ఉంటాయా?
వన్ ఇయర్ వరకు ఉంటాయి. If you store in a right place then it is then it will be stored at one shelf life one year ఉంటుంది ఎగ్జాక్ట్లీ.
okay. okay. మనకు ఈ ఈ ఫుడ్స్ మనం తీసుకోవడం వల్ల మనకు ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చేటివి అట్లా?
మనం దీంట్లో ఏం కెమికల్స్ కలపట్లే. First of All మనం సీదా ఫ్రెష్ ఫ్రూట్ తీసుకెళ్ళి దాన్ని డ్రై చేస్తున్నాం.
Okay. Right. Okay.
Dry చేయడం అంటే డీహైడ్రేట్ చేస్తున్నాం, దాన్ని వండట్లేదు మనము, లేదా దాన్ని స్పాయిల్ చేయట్లే.
Okay. Okay.
జస్ట్ మనం దాంట్లో నుంచి మాయిశ్చర్ ఒక్కటే తీసేస్తున్నాం. మాయిశ్చర్ తీసేస్తే ఏమవుతుంది అనుకుంటే దాంట్లో నుంచి వాటర్ కంటెంట్, ఫంగస్ ఇంకేమీ రాదు దానికి.
Okay.
ఆ తర్వాత మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవాలనుకుంటే యాజ్ అ పౌడర్గా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఏదైనా సరే. ఇంకా వెజిటేబుల్స్ అనుకుంటే డైరెక్ట్ మనం ఎక్కడికన్నా ట్రావెలింగ్, ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి, Travel బ్యాగ్లో ఇలా వేసుకొని వెళ్ళిపోయి ఒక ట్వంటీ మినిట్స్ మనం పెట్టేస్తే ఇది ఆకులు అలా మామిడి ఏదైనా సరే రీహైడ్రేట్ అవుతుంది, మళ్ళీ డిహైడ్రేట్ అయినది రీహైడ్రేట్ అవుతుంది, మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు.
Okay. Okay. నార్మల్ సైజ్ నార్మల్గా
ఇప్పుడు టమాటా రైతులు ఉన్నారు, ఇప్పుడు పారేసుకుంటున్నారు. సో దీనికి సొల్యూషన్ మా దగ్గర ఏం సొల్యూషన్ అంటే మనం ఇలా డ్రై చేసి ఇది చేస్తున్నాం. దీనికి మార్కెట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా ఇది పోతుంది. బల్క్లో అయితే కొంచెం తగ్గుతుంది ప్రైస్. సో కేజీ లెక్క అయితే ఇప్పటికైతే ఆ రేట్ ఉంది. ఒకసారి మీకు డౌట్స్ ఉంటే అమెజాన్లో మీరు వెరిఫై చేసుకోవచ్చు ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది. మెయిన్ మా మోటివ్ ఏంటంటే రైతుకి మినిమం ఎంఎస్పి అందుతుంది. పారేసుకునే వస్తువుని మనం ఆ టైంలో మనం హెల్ప్ చేయగలిగితే మళ్ళీ రైతు మళ్ళీ పంట వేస్తాడు, ఇంకేం చేయడు. సో ఆ ఆ కాన్సెప్ట్లోనే ఇది ఈ మిషన్ మేము తయారు చేయడం అయింది.
చాలా good concept. Thank you thank you.
Thank you.
Sir ఇది గొర్రెలకి షెడ్డు, షెడ్ వేసేదానికి ఫ్లోరింగ్ మ్యాట్ అనేసి two by two two by two square feet వచ్చేసి one ten rupees one ten rupees plus two by two రెండుకి రెండు వస్తుంది. పర్ ఈచ్ పీస్ వచ్చేసి నాన్నూట నలభై రూపాయలు నాన్నూట నలభై రూపాయలు పడుతుంది.
నేను మీ కంపెనీ ఎక్కడ ఉంటుంది?
మాది చిక్బలాపూర్లో.
చిక్బలాపూర్.
చిక్బలాపూర్లో.
మీరు all over India
All over India మేము ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం.
మీరు రైతులు ఎక్కువ పర్చేస్ చేస్తారు కదా, మీరు డిస్కౌంట్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
అవును సార్, అక్కడ కంపెనీకి విజిట్ ఇస్తే మాకు అక్కడ మేము ప్రొవైడ్ చేస్తాము రైతులకి. రైతులకి అనుకూలంగా మేము ఏం కావాలో మేము సపోర్ట్ చేస్తాం.
మీరు మీ దగ్గర ఓన్లీ గొర్రెలో పెట్టుకునేటి ఇవి ఒకటేనా ఉన్నాయి?
గొర్రెలువే ఉన్నాయి, కోళ్ళవి ఉన్నాయి, ఫీడర్లు, డ్రింకర్లు.
డెమో డెమో ఏం లేవు?
డెమో సార్ ఉండే కొంచెం ఖాళీ అయింది.
ఓకే,
అంతే సార్, ఫీడర్ వెళ్ళి సార్
మీరు ఎన్ని రోజుల్లో డెలివరీ ఇస్తారు?
సార్ మాది ఒక త్రీ ఫోర్ డేస్లో మేము డెలివరీ ఇస్తాం
ఇప్పుడు మీరు డెలివరీ చేసే ఛార్జెస్ రైతు పే చేయాల్సి ఉంటుందా, మీరే పే చేస్తారా?
సార్. రైతులదే ఉంటుంది సార్.
రైతు
ఎక్కడ మేము ట్రాన్స్పోర్ట్కి వేసిస్తాము, వాళ్ళు అక్కడ రిసీవ్ చేసుకొని వాళ్ళు ఏముంటే అది పే
మనకు ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మీరు సేఫ్టీగా ఇవైతే ప్యాక్ చేసి
ప్యాకింగ్ చేసి మేము సేఫ్టీగా మేము రైతులకి అందుబాటులో చేస్తాం సార్.
ఇంకా ఈ ఈ సైజెస్ తప్ప వేరే సైజెస్ ఏమన్నా చూపిస్తారా?
సార్ ఉంది సార్. తగోపా ಎಷ್ಟು రేట్ ఇది సార్? ఇది ఒకటికి రెండు, ఇది ఇన్నూట ఇరవై రూపాయలు పడుతుంది ఈచ్ పీస్.
ఓకే,
ఇది వన్ బై టూ సార్. ఇది వచ్చేసి రెండు రెండున్నరకి ఒకటిన్నరకి రెండు ఒకటిన్నరకి రెండు ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది సార్.
మీరు మీరు ప్రోడక్ట్కి వారంటీ ఏమన్నా ఇస్తారా?
Sir fifteen years fifteen years ఇస్తాము.
ఎన్ని years? ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వారంటీ అయితే ఉంటాయి, full standard.
Ten years warranty, ten five years guarantee. అంటే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఉంటుంది సార్. ఏమైనా బ్రేకబుల్ అయితే five years piece to piece exchange చేస్తాం
మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమన్నా ఇస్తారా?
సార్. కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంది సార్. మాది చొక్క చిక్కబళ్ళాపురం డిస్టిక్,
చిక్బల్లాపూర్ ఎక్కడ?
చిక్బలాపూర్లో చుక్కಳ್ಳಿ అనే village sir. Bypass Hyderabad Bengaluru highway పక్కలోనే చిక్బలాపూర్లో అక్కడ రోడ్ సైడ్లో
అంటే ఆ రోడ్ అక్కడ నుండి మీరు ఎన్ని కిలోమీటర్ వరకు రావాలి చిక్కబళ్ళాపూర్ నుండి?
బైపాస్ పక్కలోనే సార్.
చిక్కబళ్ళాపూర్లోనే పక్కనే.
బైపాస్ రింగ్ రోడ్ వస్తుంది కదా, అక్కడే పక్కలోనే వస్తుంది సార్.
ఓకే, రైతులకి కన్నడ రాదు, మీరు తెలుగు తెలుగు
సార్, తెలుగు, హిందీ అంతా అంతా మాట్లాడతాం సార్. కన్నడ
మీకు రైతు వచ్చే ముందు ఫోన్ చేస్తే మీరు timing sir any time open ఉంటుందా?
sir any time sir. మాది Twenty four hours మా ఫ్యాక్టరీ ఓపెన్ ఉంటుంది.
Twenty four hours. ఓకే, ఇప్పుడు రైతే వచ్చి మీ దగ్గరికి ఒకసారి చూసి ఆర్డర్ పెట్టేసి వస్తే మీరే డెలివరీ చేస్తారా?
అవును సార్, డి చేసేస్తాం, డెలివరీ చేస్తాం.
Okay, thank you.
Sir, welcome sir.
Me.